ఇలా రైతుల బాధలు చూస్తే రాతి గుండెలు కూడా కరుగుతాయి ఆ రైతులకు సాయం చేస్తాయి కేసీఆర్ ఉండంగా ఆయన రైతు గుండె ఈ రేవంత్ రెడ్డి రాతి గుండె మోపైంది మీకు ఎందుకు ఈ మాట అంటుందంటే మనకు కరోనా వచ్చింది రెండు సార్లు రెండు సార్లు కరోనా వస్తే ప్రభుత్వానికి ఆదాయం లేదు కానీ కేసీఆర్ గారు ఆ రోజు అన్ని ఆపిండు ఉద్యోగస్తుల జీతాలు ఆపిండు మంత్రుల జీతాలు ఆపిండు ఎమ్మెల్యేల జీతాలు ఆపిండు కానీ రైతులకు మాత్రం టైం మీద రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా ఎన్న రైతు బంద్ ఆగినారే మరి ప్రింట్ కాపిండి రేవంత్ రెడ్డి ది రైతు గుండె రైతు కోసం తండాడే నాయకుడు కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ చెరువులు బాగా చేసింది కేసీఆర్ రైతు బంధు పెట్టింది కేసీఆర్ రుణ చేసింది కేసీఆర్ రైతు బీమా చేసింది కేసీఆర్ కాలువలు తవ్విచ్చి మీకు దేవాదుల నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ మంచిగా కేసీఆర్ చేసేది కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక రైతులకు ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టలే వడ్లకు బోనస్ అన్నాడు ఇప్పుడేమో సన్నాలకే బోనస్ అని సన్నాయి నొక్కులు నొక్కలేడా ఇది జూటా మాటలు కాదా అన్ని పంటలకు బోనస్ అన్నాడు కందులకిస్తా మక్కలకిస్తా పెసర్లకిస్తా ఇస్తా వరికి ఇస్తా పత్తికిస్తా పసుపుకిస్తా అన్నాడు కానీ ఇప్పుడేమంటుండు అన్ని పంటలు మర్చిపోయిండు ఒక్క వరి అన్నాడు ఆ వరిలో కూడా సన్నాలకి అంటుండు సన్నాలకు నువ్వు ఇచ్చేదేంటి వాస్తవానికి దొడ్డొడ్లు అయితే ముప్పై క్వింటాలు వంటాయి సన్నదైతే ఇరవై వంటాయి పది క్వింటాలు ఆన్నేవా మరి ఏం లాభమైనట్టు నువ్వు ఇస్తే అన్ని రకాల వడ్లకి అప్పుడు రైతుకు మేలవుతుంది అంటే ఇది జూటా మాటలు రేవంత్ రెడ్డి దగా కోరు అబద్దాల కోరు మోసకారి ఈ రేవంత్ రెడ్డి అని మనకు అర్థమవుతా